Bezawada news BTV ప్రేక్షకులందరికీ శుభోదయం. మరి ఈరోజు గాంధీ జయంతి, అక్టోబర్ రెండు. మరి ఆ గాంధీ మహాత్మా గాంధీ స్వాతంత్ర్యం కోసం ఆయన చేసిన ఎన్నో పోరాటాల ఫలితంగా ఈరోజు మనం ఇంత హ్యాపీగా ఇళ్లలో ఉండి మన పని మనం చేసుకునే పరిస్థితి ఉంది. బ్రిటిష్ వారి నుంచి మనకి విముక్తి కలిగించిన వ్యక్తి ఎవరైనా ఉన్నవారిలో మహాత్మా గాంధీ గారు కూడా ఒకరు. కాబట్టి ఆయన జయంతి సందర్భంగా మరి ఆయన్ను గుర్తు చేసుకుంటూ మరి ఈరోజు ముఖ్యమైన వార్తల్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రధానమైన వార్తల్లో మనం మాట్లాడుకోవాలనుకుంటే రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు సుముఖత. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం రాజధాని లేని రాష్ట్రంగా ఉన్నాము. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు అమరావతి రాజధాని అంటూ ప్రస్తుతం మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు మరి రుణం ఇచ్చేందుకు అంగీకరిస్తూ కేంద్రానికి లేఖ అయితే రాశారు. దానికి సంబంధించి నవంబర్ పదిహేను నాటికి ప్రక్రియ కొలిక్కి వస్తుందంట. ఆ వెంటనే అడ్వాన్స్గా సిఆర్డిఏకి మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇవ్వనున్నట్టు ప్రస్తుతం ఒక ప్రధానమైన వార్త అయితే ఇచ్చారు. అంటే అడ్వాన్స్గా మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇవ్వడం వల్ల మన అమరావతి రాజధానిలో ఇప్పటి వరకు కొంత నిర్మాణాలు సాగినాయి. వాటిని మళ్ళీ కంటిన్యూ చేయాలంటే అమరావతి రాజధానిని మరి ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైన రాజధానిగా తీర్చిదిద్దుతామని ఇటు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయిన మరి ఆ pawan kalyan గారు కూడా ప్రస్తుతం రాజధాని అంశం మీద కూడా అనేక పోరాటాల్లో పాల్గొన్న పరిస్థితి మనకు తెలిసిందే. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరు కూడా ఆ ఈ రాజధాని అమరావతి మీద ప్రత్యేకమైన దృష్టి సారించాలని ఒక లక్ష్యంతో రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు ఇచ్చేందుకు అయితే మాత్రం సుముఖత వ్యక్తం చేసినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే వరద సాయంగా రాష్ట్ర విపత్తు నిధికి ప్రస్తుతం రాష్ట్ర విపత్తు నిధి ఉంది. ఒక విపత్తు జరిగినప్పుడు ఆ నిధికి సంబంధించి దాదాపు వెయ్యి ముప్పై ఆరు కోట్లు ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు విడుదల చేసిన కేంద్రం నివేదిక అధ్యయనం తర్వాత అదనపు సాయం. కేంద్ర మంత్రి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆ ప్రస్తుతానికి మరి వరద ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఆ ఈ విపత్తు కింద రాష్ట్ర విపత్తు నిధి కింద వెయ్యి ముప్పై ఆరు కోట్లు అయితే ఇచ్చినట్టుగా ఇక్కడ మనకి ప్రస్తుతం ఒక వార్త అయితే వచ్చింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం వరకు ఇప్పటి వరకు కూడా ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారందరూ కాకుండా దేశ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిసి ప్రత్యేకంగా వరద సాయాలు అయితే చేస్తున్న పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే అదనంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు రావాలని ఇటు ప్రతిపక్షాలు కావ ప్రతిపక్ష పార్టీలు అంటే విపక్షాలు కావచ్చు, అదేవిధంగా ఆ మన అధికార పార్టీలో ఉన్న కూటమి ప్రభుత్వం కూడా మరి ఆ కేంద్ర బృందం వచ్చినప్పుడు అనేక విషయాలు వెల్లడించిన నేపథ్యంలో ఒక వెయ్యి ముప్పై ఆరు కోట్లు ఆ విడుదల చేసినట్టుగా మన హోంమంత్రి అమిత్ షా తెలియజేయడంతో అదొక వార్త అయితే అందించారు. మరి ఈ వరద సాయం మరి ప్రజలకు ఏ విధంగా అందిస్తారు, ఎలా అందిస్తారు అనేది మరి మనం వేచి చూడాలి. మరి అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి కల్తీ నెయ్యి పైన సిట్ దర్యాప్తు తాత్కాలికంగా నిలిపివేశారంట డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. ఎందుకంటే కల్తీ నెయ్యి ఘటనకు సంబంధించి తాత్కాలికంగా నిలిపివేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మరి సాక్షాత్తు డీజీపీ ద్వారకా తిరుమలరావు ఈ సందర్భంగా వెల్లడించారు. అదేవిధంగా కాలినడకన నిన్న మనం చూసుకోవచ్చు, డిప్యూటీ సీఎం ఆ pawan kalyan నిన్న కాలినడకన శ్రీవారిని దర్శించుకున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి కాలినడకన నడిచేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడిన పరిస్థితి, ఆయాసపడుతూ మరి ఎలాగైనా సరే మరి శ్రీవారిని దర్శించుకున్నారు. అదొక వార్త అయితే ఇచ్చారు ఈరోజు. అదేవిధంగా రహదారుల మధ్యలో ఏ మత నిర్మాణము ఉండొద్దు, ప్రజా ప్రయోజనాలే సర్వోన్నతం, కట్టడాలు కూల్చివేతపై దేశమంతటికి మార్గదర్శకాలు సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ఇది ఒక విధంగా మంచి పరిణామం అనుకో అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రధానమైన రహదారిలో ఏ మత నిర్మాణము ఉండొద్దు అనే విషయాన్ని మధ్యలో కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది కాబట్టి ఇంకెక్కడైనా ఉన్నా పర్లేదు కానీ ఇలాంటి చోట ఉండకూడదనే ఒక విషయాన్ని మరి సుప్రీంకోర్టు స్పష్టీకరణ చేసిన విషయాన్ని ఈరోజు వార్తల్లో అందించారు. అదేవిధంగా ఇజ్రాయెల్పై ఇరాన్ భీకర దాడి చేసింది. ఏక ఏకబిగి ఏకబిగిన నూట ఎనభై క్షిపణులు ప్రయోగం నూట ఎనభై క్షిపణులు ప్రయోగం చేశారంట. మరి టెల్ అవీవ్ జెరూసలేంలను తాకిన క్షిపణులు. మరి ప్రతీకారం తప్పదన్న ఇజ్రాయెల్, అలా చేస్తే మరింత విరుచుకుపడతాం ఇరాక్ ఇరాన్ చెప్పింది, విరుచుకుపడతామని. అదేవిధంగా దానికి తీవ్ర పరిణామాలు ఉంటాయని అమెరికా వెల్లడించింది. యుద్ధం అంచనా పశ్చిమాసియా. మరి టెల్ అవీవ్లో ఇద్దరు సాయుధుల దాడి, ఆరుగురు మృతి అంట. మరి ఇజ్రాయెల్లోని జెరూసలేం వైపు దూసుకొస్తున్న ఇరాన్ రాకెట్లకు సంబంధించిన ఒక ఫోటోనైతే వివరించారు. దానికి సంబంధించి అంటే ఇజ్రాయెల్ పైన ఇరాన్ భీకర దాడికి సంబంధించిన ఒక వార్తని మనకి ఇవ్వడం జరిగింది. పేదల ముఖాల్లో ఆనందమే లక్ష్యంగా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో నిన్న మరి ఒకటో తారీఖు కాబట్టి పింఛన్ పంపిణీ కార్యక్రమం అన్ని చోట్ల చేశారు. దాంట్లో భాగంగా కర్నూలు జిల్లాలోని ఒక పుచ్చకాయల మడ గ్రామంలోని పింఛన్ అందించేందుకు తలారి గంగమ్మ ఇంటికి వెళ్ళి మరి సీఎం చంద్రబాబు నాయుడు వారికి ఆ పింఛన్ అందించిన ఒక ఫోటోనైతే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు ప్రధాన వార్తల్లోకి వెళ్తే ఇంకా ఎఫ్ఎస్ఎల్కు పంపాలని ఆదేశించాం. ఈ వ్యవహారంపై లోతైన విచారణ అవసరం. కుక్కల విద్యాసాగర్ను అభ్యర్థన తోసిపుచ్చిన హైకోర్టు విచారణ ఈ నెల పదహారుకు వాయిదా అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే దీని సినీ నటి కాదంబరి జత్వానికి సంబంధించి నుంచి స్వాధీనం చేసుకున్న సెల్ ఫోను, ఇతర ఎలక్ట్రానిక్ ఉపకరణాలు ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపేలా పోలీసులను ఆదేశించాలని కుక్కల విద్యాసాగర్ అని ఆయన అభ్యర్థన హైకోర్టు తోసిపుచ్చిందంట. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా తొలి రోజే తొంభై ఏడు పాయింట్ అరవై ఐదు శాతం పింఛన్లు పంపిణీ చేశారు నిన్న. మరి తొంభై ఏడు పాయింట్ అరవై శాతం అంటే దాదాపు పూర్తయినట్టే. అదేవిధంగా నూట పది రోజుల్లో పింఛన్ కోసం దాదాపు పన్నెండు వేల ఐదు వందల ఎనిమిది కోట్లు సీఎం chandrababunaidu వెల్లడించారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ పన్నెండు వేల ఐదు వందల ఎనిమిది కోట్లు అందించినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, ఉచితంగా ఇంటర్ డూప్లికేట్ సర్టిఫికేట్ వరదల్లో పోగొట్టుకున్న వారికి ప్రత్యేకమైన సదుపాయం. అంటే ఇప్పుడు వరదల నేపథ్యంలో చాలామంది ఇళ్లలో సర్టిఫికేట్లు పాడైపోయిన నేపథ్యంలో వారికి ఉచితంగా ఇంటర్ డూప్లికేట్ సర్టిఫికేట్లు ఇవ్వాలనేది, పోగొట్టుకున్న వారికి ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంటి ఇంటర్మీడియట్ విద్యా మండలి కార్యదర్శి ఆదేశాలు జారీ చేశారంట. విజయవాడలో విజయవాడతో పాటు పలు ప్రాంతాల్లో వరదలకు వచ్చిన నేపథ్యం పాడైపోయినాయి, వాటికి ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలియజేశారు. సమాచారం ఇవ్వని సూపరింటెండెంట్లకు జరిమానా దేవాదాయ కమిషనరేట్లోని నలుగురికి నలుగురికి విధింపు అంట. ఇది సమాచారం ఇవ్వలేదని కాబట్టి సూపరింటెండెంట్లకి జరిమానా విధించినట్టుగా తెలియజేశారు. మరి అనకాపల్లికి ఇదో ఆభరణం అంటూ ఒక వార్త ఇచ్చారు. చెన్నై కోల్కతా నగరాలను కలిపే జాతీయ రహదారి నాలుగు వరుసలుగా ఉండేది. అనకాపల్లి వద్ద ఆనందపురం వరకు కూడా వరుసగా ఇటీవల అభివృద్ధి చేశారు. దానికి సంబంధించిన ఒక ఫోటోని ఒక వార్తనైతే అందించారు. అదేవిధంగా కానిస్టేబుల్ నియామక ప్రక్రియ పునఃప్రారంభం, ఐదు నెలల్లో పూర్తి చేస్తాం, హోంమంత్రి వంగలపూడి అనిత చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి ఈరోజు పాఠశాలన్నిటి కూడా సెలవులు ప్రకటించాలి, ఎందుకంటే గాంధీ జయంతి సందర్భంగా పాఠశాల సెలవు కాబట్టి. మరి ఆయన ఆయన చేసిన ఒక చిన్న ఆయన మాట్లాడిన మాట ఒక మాట అయితే ఇవ్వడం జరిగింది. అదేంటో ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. మహాత్మా గాంధీ గారు చెప్పిన మాటల్లో ప్రధానమైన మాట ఏంటంటే, మన తప్పులను మనం ఒప్పుకోవడం అంటే మరి మకిలిని వదిలించుకోవడమే. ఒప్పుకోలు అనేది చీపురు కట్ట లాంటిది. చీపురు ఎలాగైతే మట్టిని మకిలినంత ఈడ్చేసి నేలకు స్వచ్ఛంగా మరింత ప్రకాశవంతంగా చేస్తుందో, తప్పు ఒప్పుకోవడం కూడా అంతే. మరి తప్పు ఒప్పుకున్న తర్వాత నాకెప్పుడు మరింత బలవంతుడ అయ్యానన్న భావనే కలుగుతుందనే విషయాన్ని ఆయన ఒక వాక్యం ఏదైతే చెప్పారో ఆ వాక్యాన్ని ఇవాళ పత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఇంకా అదేవిధంగా చూసుకోవచ్చు, నిధులపై ఆధారటి అని అంటూ ఒక వార్త అయితే ఇచ్చారంటే, పునరావాసానికి ఐదు వేల ఐదు వందల కోట్లు, నిర్మాణ పనులకు పదిహేడు వందల కోట్లు నిధులు అవసరమన్న పోలవరం అధికారులు. అంతెందుకనే పోలవరం అథారిటీ ప్రశ్నలు, చర్చల తర్వాత కేంద్ర జలశక్తికి ప్రతిపాదనలు పంపించారు. దానికి సంబంధించి పోలవరానికి సంబంధించి ఒక వార్త అయితే అందించారు. మరి అదేవిధంగా శ్రీవారి ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. శ్రీవారి వార్షిక సాలకట్ట బ్రహ్మోత్సవాలకు పురస్కరించుకుని మంగళవారం కోయిల్ అల్వార్ తిరుమంజనం ఆగమోక్తంగా నిర్వహించారని ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు ఆలయ శుద్ధి చేపట్టారు. మరి దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఒక్క రోజులోనే శ్రీవారి దర్శనం, సామాన్య భక్తులకు అత్యధిక ప్రాధాన్యం, బ్రహ్మోత్సవాల సమయంలో విఐపి సిఫార్సు దర్శనాలు రద్దు. మరి ఆ విషయాన్ని మరి బ్రహ్మోత్సవాల సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి విఐపి దర్శనాలు ఉండవు అనే విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. తిరుపతిలో రోజుకు ఇరవై నాలుగు వేల టోకెన్లు అంట, మరి అది చూసుకోండి, దానికి సంబంధించి ఒక వార్త వెల్లడించారు. తెలంగాణ డిఎస్సిలో విశాఖ విశాఖపట్నం సంబంధించిన యువతి ప్రతిభ కనపరిచింది మహాలక్ష్మి అనే అమ్మాయి. అమ్మాయికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అదేవిధంగా మూడు నుంచి శ్రీశైలంలో దసరా మహోత్సవాలు, శ్రీశైలంలో కూడా దసరా మహోత్సవాలు ఈ నెల మూడో తేదీ నుంచి నిర్వహిస్తున్నట్టు ఒక వార్త అయితే వచ్చింది. మరి భక్తులు ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ ఈ విషయాలు తెలియజేయండి. రోజుకు రెండు సెషన్లలో టెట్ అంట, ఈ నెల మూడు నుంచి ఇరవై ఒకటి వరకు నిర్వహణ, హాల్ టికెట్ గుర్తింపు కార్డు తప్పనిసరి అంట. మరి టెట్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా రాసుకునే ప్రతి ఒక్క విద్యార్థికి ఇది ఉపయోగపడుతుంది. రజనీకాంత్కు సీఎం చంద్రబాబు నాయుడు ఫోన్లో పరామర్శ. అంటే ప్రముఖ సినీ నటుడు రజనీకాంత్, ఆ నా మిత్రుడు సూపర్ స్టార్ రజనీకాంత్ త్వరగా కోలుకోవాలని ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారంట. మరి అదొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అదేవిధంగా చూసుకోవచ్చు, పేదల ముఖాల్లో ఆనందమే లక్ష్యం అంటూ మరి నిన్న జరిగిన జీతాలు పింఛన్లు ఒకటో తేదీకే ఇస్తా ఇస్తున్నాం. మెగా డిఎస్సి నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇస్తాం, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే దిశగా చర్యలు. దీపావళి నుంచి మహిళలకు మూడు ఉచిత సిలిండర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. జగన్ నిర్వాహకంతో ఏటా లక్ష కోట్లు వడ్డీ కడుతున్నామని ఎద్దేవా. అంటే జగన్ సంబంధించిన ఆయన చేసిన పనులకు సంబంధించి ఏటా లక్ష కోట్లు వడ్డీ కడుతున్నారంట. చూడండి మరి అంత పరిస్థితిని వివరించారు. నాబార్డు కొత్త సీజీఎంగా ఉదయ్ భాస్కర్, అదేవిధంగా కేంద్ర జల సంఘం చైర్మన్గా రాజేష్ కుమార్ వర్మను నియమితమయ్యారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా మన అమరావతి ఎన్టీఆర్ జిల్లాలకు సంబంధించి ఒక వార్త అయితే మరి ఈరోజు మచిలీపట్నానికి సీఎం చంద్రబాబు నాయుడు రాక పురస్కరించుకొని అక్కడ ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఒక వార్త ఇచ్చారు. బాపు స్ఫూర్తి ప్రగతికి దీప్తి అంటూ ఒక వార్త ఇచ్చారు. అంటే ఉమ్మడి జిల్లాల్లో రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం సగటు అక్షరాస్యత డెబ్బై మూడు పాయింట్ డెబ్బై నాలుగు శాతం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు అయితే అరవై మూడు పాయింట్ యాభై ఆరు శాతం. గాంధీజీ ఆకాంక్షలకు అనుగుణంగా మహిళలు నూరు శాతం అక్షరాస్యత దిశగా అందరూ అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని ఒక వెల్లడిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అమ్మ పండగ అదిరిపోయేలా అంటూ వెలిగిపోతున్న ఇంద్రకీలాద్రి తుది దశకు చేరిన దసరా ఏర్పాట్లు. అంటే దాదాపు ఆ అమ్మవారి ఆలయం మొత్తం ఆ ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. మరి ఇంకా కార్యక్రమాలు జరగడమే లేటు. ఇంకా అమ్మవారి దసరా ఉత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు అయితే మొత్తంగా పూర్తి చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, నూట పదమూడు మద్యం దుకాణాలకు గెడ్డి గెజిట్ విడుదల, ప్రైవేట్ వ్యక్తుల నుంచి దరఖాస్తుల ఆహ్వానం, షాపులు గరిష్టంగా ఎనభై ఐదు లక్షల స్లాబ్ నిర్ధారణ అంటూ మరి నిన్న మనం మాట్లాడుకున్నాం. దానికి సంబంధించి నూట పదమూడు మద్యం దుకాణాలకు గెజిట్ విడుదల చేశారంటే దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, ఇంకా అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఆ బాబు ప్రదర్శన టెండర్లో కక్కుర్తి, గుట్టు చప్పుడు కాకుండా అప్పగింత మూడు పాయింట్ ముప్పై ఆరు లక్షల నష్టం వాటిల్లిందని ఒక వార్త అయితే ఇచ్చారు. ఎందుకంటే బాబు ప్రదర్శన టెండర్లో కక్కుర్తి పడ్డారంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇక్కడ మన విజయవాడలో వంద రోడ్లో ఆ బాబూజీకి సంబంధించిన ఈ మ్యూజియం ఒకటి ఉంది, దానికి సంబంధించి బాబు ప్రదర్శన టెండర్లో కక్కుర్తి పడ్డారంట, దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. మరి కేఎల్ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష పోస్టర్ ఆవిష్కరించారు సీఎం chandrababunaidu, దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపండి అంటూ మరి చేస్తున్న ధర్నా ధర్నా చేశారు ఈ ధర్నా చౌక్లో విజయవాడలో, దాని గురించి ఒక వార్త ఇచ్చి ఇచ్చారు. ఆటోలకు యాభై వేలు నష్టపరిహారం ఇవ్వాల్సిందేనంటూ సిపిఐ ఆధ్వర్యంలో జరిగిన ఒక ఆందోళన కార్యక్రమానికి ఆ ధర్నా చేశారు. దాని సిపిఐ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి అయిన దోనేపూడి శంకర్ కూడా పాల్గొన్నారని అయితే ఒక వార్త అయితే ఇచ్చారు. ఇసుక క్వారీలను తెరిపించాలని ఐఎఫ్టియు చేసిన కార్యక్రమానికి ఒక వార్త అయితే ఇచ్చారు. ప్రాణహాని ఉందని పోలీసులకు ఒక ఫిర్యాదు చేశారు. తమ కుమారుడికి తమ ఇద్దరు నుంచి తమకు ఇద్దరు నుంచి ప్రాణహాని ఉందని వారిపై చర్యలు తీసుకోవాలని వీరులపాటు చెందిన శంకర్ జ్యోతి అనే ఆమె ఫిర్యాదు చేసిందంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ఇంకా అదేవిధంగా ఘనంగా బిఎస్ఎన్ఎల్ ఆవిర్భావ దినోత్సవం జరిగింది నిన్న. పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు ఏలూరు రోడ్లో, అదొక వార్త ఇచ్చారు. కర్రలతో పాగా పార్క్ ప్రవేశాల ద్వారాలు మూసివేత అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. నాకు లెనిన్ సెంటర్లోని డెబ్బై ఐదు లక్షల ఖర్చుతో నిర్మించిన ఐలాండ్ పార్క్ పైన కబ్జాదారులు కన్నేశారు, దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. కన్నెత్తి చూసా కన్నెత్తి చూశారు, నోరెత్తకుండా వెళ్లారు. అక్రమ నిర్మాణంపై పట్టించుకొని అధికారులు, గోడలు లేపి రేకులు వేసిన అక్రమార్కులు అంటే చూడండి ఇక్కడ ఆ చంద్రబాబు చంద్రబాబు చూస్తారా ఏంటి అంటూ కొన్న అంటే ఇక్కడ చూడండి దుర్గుడి దగ్గర ఒక అక్రమ నిర్మాణాలకు సంబంధించి ఒక వార్త ఇవ్వడం జరిగింది. మరి కన్నెత్తి చూశారంట కానీ నోరెత్తకుండా వెళ్ళిపోయారంట, అదొక వార్త అయితే ఇచ్చారు. ఓకే, మరి అదేవిధంగా ఉత్సాహంగా ఎంపిక పోటీలు జరిగినాయి అంట, మరి ఆ దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, మేమున్నాం మీకేం కాదని కొన్ని ప్రాంతాల్లో వరద ప్రాంతాల్లో ఇంకా దాతలు వచ్చి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, దానికి సంబంధించిన ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రధానమైన వార్తల్లో భాగంగా టెట్ పరీక్షకు వేళాయే అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. టెట్ పరీక్షకు సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏర్పాట్లకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. మరి దసరా నాటికి విజయ డైరీ పునరుద్ధరణ, మరి విజయ డైరీ ఆ సంబంధించి మరి మిల్క్ ప్రాజెక్ట్ దగ్గర వరదలకి మొత్తం కూడా చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. ప్రస్తుతానికి విజయ డైరీ అక్కడ మళ్ళీ పునరుద్ధరణ చేసి దసరా నాటికి పునరుద్ధరణ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చెప్పారు. బసవతారకం ఆసుపత్రిలో ఉచిత కన్సల్టెన్సీ, బంజారా హిల్స్లో బసవతారక క్యాన్సర్ హాస్పిటల్లో అక్టోబర్ ఒకటి నుంచి ఇరవై తేదీ వరకు మహిళా క్యాన్సర్ రోగులకు ఉచిత కన్స కన్సల్టెన్సీ ఉంటుందని ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. అది ప్రతి ఒక్కరికి తెలియజేసి తెలియజేసి అది వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరకి రెక్కలు వచ్చినాయి విజయవాడలో. ఇక పంతొమ్మిది వందల పద్దెనిమిది రూపాయలు అంట వాణిజ్య అంటే ఇప్పుడు ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు కదండి, హోటల్ వాళ్ళు, వాళ్ళందరికీ వాళ్ళకి ఇచ్చే సిలిండర్ ధర పంతొమ్మిది రూపాయలు పంతొమ్మిది రూపాయలు పద్దెనిమిది రూపాయలు అంట. అదొక పంతొమ్మిది వందల పద్దెనిమిది పద్దెనిమిది రూపాయలు. అది దానికి సంబంధించి ఒకటి వచ్చింది. పేదలకు రాయితీ పైన కందిపప్పు పంచదార ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం నుంచే మొదలైన పంపిణీ. మరి పేద రేషన్ ద్వారాగా రేషన్ దుకాణాల ద్వారాగా తెల్లకాడుదారికి రాయితీ కందిపప్పు పంచదార పదహారు నెలల తర్వాత మళ్ళీ మొదలైంది. దసరాకు ముందే అరవై ఏడు రూపాయలు కిలో కందిపప్పు, పదిహేడు రూపాయలకు అరకిలో పంచదార పంపిణీ చేయాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించిందని దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, అది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి ట్రాఫిక్ మళ్లింపు కార్యక్రమాలు నిర్వహించారు. దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ట్రాఫిక్ మళ్లింపు ఎటువైపు నుంచి ఎటు వెళ్తున్నారు ఏంటి అనేది. భారీ చిన్న వాహనాలు ఇలా వెళ్ళాలి. హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్ళే వాహనాలన్నీ కూడా నార్కెట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, అద్దంకి, మేదరమట్ల మీదుగా చెన్నైకి మళ్లిస్తారు. చిన్న వాహనాలను అయితే ఇబ్రహీంపట్నం, గొల్లపూడి, స్వాతి కూడలి, కనదుర్గపై వంతెన, కృష్ణలంక, కనదుర్గమ్మ వారిది, తాడేపల్లి మీదుగా చెన్నైకి మళ్లిస్తారంట. తిరుగు ప్రయాణంలో కూడా ఇదే మార్గంలో వెళ్ళాలి. ఇలా కొన్ని ఉన్నాయి. అది మీకు సపరేట్గా ఒక వార్త చెప్తాను మీకు, దానికి సంబంధించి ఎక్కువగా విషయాలు ఉన్నాయి కాబట్టి చెప్తాను మీకు. పట్టా డీకేటీ భూముల్లో ఇసుక తవ్వకాలకు ఓకే. నదీ గర్భంలో జిల్లా ఇసుక కమిటీ ద్వారా తవ్వకాలు, పట్టాదారుకు టన్నుకు అరవై చొప్పున చెల్లింపు, నదీ గర్భంలో బయట పట్టాదారే తవ్వి విక్రయించేందుకు అవకాశం, గరిష్టంగా టన్ను రెండు వందల యాభైకి మించి అమ్మకూడదు అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకోవచ్చు, మద్యం దుకాణాలకు తొలి రోజు రెండు వందల దరఖాస్తులు, అడ్డొచ్చిన అమావాస్య సెంటిమెంటు, మొత్తం లక్షకు పైగా అర్జీలు రావచ్చని అంచనా. నాన్ రిఫండబుల్ రుసుముల రూపేణా రెండు వేల కోట్ల ఆదాయం. ఆన్లైన్లో అర్జీల స్వీకరణకు ప్రత్యేక వెబ్ పోర్టల్ కూడా నిర్వహించినట్టుగా తెలిసింది. ఇది మనం చూసుకోవచ్చు. మరి నిన్న మద్యం దుకాణాలకు దరఖాస్తులకు ఆహ్వానం పలికారు కాబట్టి దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, శీతల పానీయాలు కాఫీలతో పక్షవాతం ముప్పు ఉందంట, జాగ్రత్త అండి. కాఫీలు శీతల పానీయాలు తాగేవారిలో పక్షవాతం ముప్పు ఉందంట. వాషింగ్టన్ ఆ కొంతమంది అక్కడి నుంచి కొంతమంది వైద్య బృందం తెలిపిన విషయాల్ని ఒక వార్త అయితే ఇచ్చారు. పోలీసుల నిర్బంధంలో సోనం వాంగ్చుక్ అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి ఇక్కడ ఢిల్లీలోని మరి లద్దాఖ్ ఆరో షెడ్యూల్ రాష్ట్ర హోదాలు కోరుతూ ర్యాలీగా వస్తున్న పర్యావరణవేత్త సోనం వాంగ్చుక్ సహా మరో నూట ఇరవై మందిని ఢిల్లీ సరిహద్దులో సోమవారం రాత్రి పోలీసులు అదుపులో తీసుకున్నారంట. అదొక వార్త ఇచ్చారు. నటుడు గోవిందా ఇంట్లో పేలిన తుపాకీ, కా కాలిలో దిగిన బుల్లెట్. మన గోవిందా తెలుసు కానీ మనకి, మన బాలీవుడ్ నటుడు, ఆయన ఇంట్లో ఆ తుపాకీ పే పేలిందంట. దానికి సంబంధించి ఆయన కాలిలో ఆ బుల్లెట్ దిగింది అనేది ఒక వార్త. సర్పంచ్ పదవికి వేలంలో రెండు కోట్లు అంట. చూడండి ఎంత దారుణం. చండీగఢ్ చండీగఢ్లో ఇక్కడ కాదు, చండీగఢ్లో దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. మరి కాశ్మీర్లో అరవై ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది నిన్న. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత తొలిసారి చూపుడు వేలుపై సిరా చుక్కపడింది. మరి ఇది మామూలు విషయం అయితే ఏం కాదు. అరవై ఎనిమిది శాతం పోలింగ్ అనేది మామూలు విషయం అయితే కాదు. మంటల్లో స్కూల్ బస్సు ఇరవై మూడు మంది దుర్మరణం బ్యాంకాక్లో జరిగిందంటే ఈ ఘటన. అది కూడా ఒక విషయాలు తెలుసుకోండి. మరి అదేవిధంగా Samsung Galaxy S twenty four S E వచ్చేసిందంట. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు.
మొత్తం ఎలా ఎలా ఉంటుంది ఏంటనేది వివరాలు వెల్లడించారు. ప్రస్తుతం ధర అయితే మాత్రం యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. స్టోరేజీ ఎక్కువ కావాలంటే అరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఒకటి పాయింట్ పదమూడు లక్షల ఎకరాలపై కన్ను వేశారంటే ఇందులో అసైన్ భూములే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వైకాపా పాలన అక్రమార్కుల దందా ఇది, తాజాగా ప్రభుత్వ పరిశీలనలో వెల్లడి అంటూ ఒక వార్త ఇచ్చారు. వరద కష్టం వెల్లువెత్తున సాయం అంటే మన ఈనాడు సంస్థలకు సంబంధించి వాళ్ళకి సాయం పంపించే వారి సంఖ్య పెరుగుతుందంటే అది ఒక వార్త ఇచ్చారు. ఓకే, విజ్ఞప్తుల పరిష్కారంలో జాప్యం వద్దు, నెలాఖరు ఫ్రీ హోల్డ్ భూముల వివరాల పరిశీలన పూర్తి చేయాలి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. పార్టీలకు అతీతంగా అక్రమ కట్టడాలు కూల్చివేత, మంత్రి నారాయణ స్పష్టం. ఆపరేషన్ బుడమేరు సంబంధించి రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో అక్రమ కట్టడాలు తొలగింపునకు చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలియజేశారు. అదొక వార్త ఇచ్చారు. మరి నిజంగా అది జరుగుతుందో లేదో మరి చూడాలి. మరి చాలా మంది అలా చేస్తామంటారు కానీ చేయరు. బుడమేరు ఆక్రమణలో తొలగిస్తే తప్ప బుడమేరు ఇకపైన వరదలు రావు. మరి అది ఆపరేషన్ బుడమేరు ఎలా చేస్తారో వేచి చూడాలి. మరి అదేవిధంగా క్లినికల్ విభాగాల్లో ఇరవై శాతం రిజర్వేషను జీవో ఎనభై ఐదుకు సవరణ ఉత్తర్వులు జారీ. పీజీ వైద్య విద్యలకు సంబంధించి కోటా సీట్ల కేటాయింపుకు సంబంధించి జీవో ఎనభై ఐదు సవరిస్తూ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఉత్తర్వులు జారీ చేస్తే అదొక వార్త ఇచ్చారు. కబ్జా కోరల్లో బుడమేరు ఎనిమిది వందల కోట్లు విలువైన భూముల ఆక్రమణ, దాదాపు అక్రమంగా మూడు వేల ఒక వంద భవనాలు కట్టేశారు. సర్వేలో వెల్లడైన వాస్తవాలు. ఇది ఎంత దారుణం అండి. దీనికి సంబంధించి ఒక వార్తని ప్రత్యేకంగా ఇద్దాం, ఎందుకంటే ఇది మంచి వార్త కాబట్టి ఖచ్చితంగా ఇద్దాం. ఓకే, అదేవిధంగా బాలయోగికి లోక్సభ స్పీకర్ నివాళి. ప్రస్తుతం ఓం బిర్లా ఎవరైతే ఉన్నారో ఆయన బాలయోగికి నివాళులు అర్పించినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. అరగంటలో ఇసుకంతా బుకింగ్, అర్ధరాత్రి వేళ ఆన్లైన్ బుకింగ్ మొదలు, వారం రోజుల నిల్వలన్నీ ఖాళీ అంటూ ఒక వార్త ఇచ్చారు. గనుల వెంకటరెడ్డికి మూడు రోజులు ఏసీబీ కస్టడీ విధించారు, ఆదేశాలు జారీ చేసిన న్యాయస్థానం. మరి మహాత్మా గాంధీ మాట్లాడిన మరొక మాట ఉంది, అది కూడా మీకు చెప్తాను. మీరు చేసే పనులు మీరు చేసే పనులకు ఫలితాలు ఎలా ఉంటాయో మీరు ఎప్పటికీ చెప్పలేకపోవచ్చు, ఊహించలేకపోవచ్చు కూడా. కానీ ఏ పని చేయకపోతే మాత్రం ఏ ఫలితము ఉండదు, అది తథ్యం అని మహాత్మా గాంధీ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా పట్టణ స్థానిక సంస్థలకు కేంద్రం షాక్, నూట ముప్పై ఎనిమిది కోట్ల అద్దె సంఘం నిధులు నిలిపివేత, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి నష్టం వెయ్యి కోట్ల పైనే. వైసీపీ ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించిన ఫలితం దీనికి సంబంధించిన ఫలితమే ఇలా జరిగిందనేది ఒక వార్త అయితే ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, సీఎం ఎందుకు మాట్లాడ మాట్లాడార అనడం సరైనదేనా, అందరూ ఆలోచించాల్సిన విషయం ఇది. మరి భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు.
వాలంటీర్లకు దినపత్రిక కోసం ఇచ్చే రెండు వందల సాయం నిలుపుదల. వాలంటీర్లకి దినపత్రిక కోసం ఇచ్చే రెండు వందల రూపాయల సాయం కూడా నిలుపుదల చేశారంట, అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా మావోయిస్టు మిలీషియా సభ్యులు పదిహేడు మంది లొంగుబాటు, వాడి ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ఈ సంఘటన చోటు చేసుకుంది, అదొక వార్త ఇచ్చి ఇచ్చారు. అదేవిధంగా అంగన్వాడీల గుత్తేదారులకు రెండు వందల ఇరవై కోట్ల మేర బిల్లులు బకాయి, ప్రభుత్వం నిధులు విడుదల చేసినా జమ చేయని అధికారులు, అదొక వార్త అయితే ఇచ్చారు. పదో తరగతి హిందీ సబ్జెక్టులో నాలుగు పాఠాలు తొలగింపు, అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది మొత్తంగా ఈరోజు ప్రధానమైన వార్తలు. మరి మీరందరూ కూడా ఈ వార్తలన్నీ తెలుసుకొని ఇందులో ప్రధానమైన వార్తలు ఈరోజు ప్రధానమైన వార్తలు ఏంటంటే, రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు నిధులు రానున్నట్టు ఒక ప్రధానమైన వార్త. అదేవిధంగా ఇజ్రాయెల్ పైన ఇరాన్ భీకర దాడి నేపథ్యంలో ఒక వార్త. వరద సాయంగా రాష్ట్ర విపత్తు నిధికి వెయ్యి ముప్పై ఆరు కోట్లు విడుదల చేసిన కేంద్రం, దానికి సంబంధించి ఒక వార్త. ఇవి ప్రధాన వార్తలు ఈరోజు. మరి అదేవిధంగా మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇంకా వరద బాధితులు చాలా మందికి సాయం అందలేదనే విషయాన్ని మరి ప్రభుత్వం వెంటనే గుర్తెరిగి దానికి సంబంధించి మళ్ళీ ఒక్కసారి అధికారులతో మన సిబ్బందితో ఒక్కసారి పునఃపరిశీలన చేయించి అన్ని చోట్ల సర్వే చేయించి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఆ సాయం అందేలాగా చర్యలు తీసుకోవాలని మరి నాలుగో తేదీలోపు తీసుకోవాలని నిన్న సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఇప్పటికైనా మళ్ళీ పునఃపరిశీలన చేసి ప్రతి ఒక్కరికి సాయం అందేలాగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ రేపు మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ మీకు వార్తలు అందించడానికి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.